50 వచనం, మత్తయి 27 50 వచనం, 50, 51.
యేసు మరలా బిగ్గరగా కేకవేసి
యేసు మరలా బిగ్గరగా చాలు కేకవై.
కేకవేసి
యేసయ్య కేక వేశాడని 50 వచనం చెప్పింది. 51 వచనంలోకి రండి.
అప్పుడు పై నుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
దేవాలయపు తెర పై నుండి కిందకి రెండుగా చినిగింది. ఒక్క కేకవే, ఒక్క కేకవే. ఓ మంచి మాట చెప్తాను. ధర్మశాస్త్ర గ్రంథంలో దైవజనుడు మోసే రాశాడు. ఒక కన్యక పొలానికి వెళ్ళింది. ఒక కన్యక పొలానికి వెళ్ళింది. ఆ పొలములో ఎవ్వరూ లేకపోవటం చూసి ఒక దుర్మార్గుడు ఆ కన్యత్వాన్ని పాడు చేయటానికి తనను పాడు చేయబోయాడు. వినండి, అప్పుడు ఈ కన్యక ఏం చేయాలట? కేకలు వేయాలట. మోషే ధర్మశాస్త్రంలో రాశాడు. నిజంగా తన శీలం చెరపబడకూడదనుకుంటే కేకలు వేయాలట. కేకలు వేస్తే, ఆ కేకలు వేస్తే ఎవడైనా పక్కన నుండి రక్షించవచ్చు. ఒకవేళ కేకలు వేయలేదనుకోండి, చట్టం ఏంటో తెలుసా? ఏమి కన్యత్వాన్ని చెరిపినోడు సావాలి, ఈవిడు కూడా సావాలి. ఒకవేళ ఈవిడ కేకలేసింది పొలానికి వెళ్ళినప్పుడు, ఎవడో ఏమి శీలాన్ని పాడు చేయటానికి ఒకడు వచ్చాడు, కానీ ఈవిడ కేకలు వేసింది, అయ్యా నన్ను రక్షించండి, అయ్యా నన్ను రక్షించండి అని కేకలు వేసింది. కానీ ఎవడు రక్షించలేదు. కారణం ఏంటంటే అక్కడ ఎవరు లేరు. కానీ ఎవడు కేకలేయటం ఎవడో విన్నారు, ఎక్కడో వినపడి, కానీ ఇప్పుడు పాడైపోయింది. తీర్పు ఏంటో తెలుసునా? ఈవిడ పాడవకూడదని కేకలు వేసింది కాబట్టి ఈమెకు శిక్ష లేదు. పాడు చేసినోడు చావాలి, రాళ్లతో కొట్టబడి.
కేకలు వేసినందుకు ఈమెకు శిక్ష లేదు. దీని అర్థం ఏంటో తెలుసా? నీలో 20 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలుగా రక్షింపబడి బాప్తిసం పొందిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా నీలో ప్రాచీన స్వభావం, పాత స్వభావం, రక్షింపబడక మునుపు నువ్వు ఎలా ఉన్నావో అదే స్వభావం కంటిన్యూషన్ అవుతుందన్న మాట వాస్తవం. లేదు అని పెద్ద పరిశుద్ధుని అయిపోయినట్టు నీ అంత అబద్ధికుడు దళాకురుడు ఇంకొకడు లేడు. అది కూడా అబద్ధం, గ్యారంటీ. అది నాకు ఏ కోరికలు లేవు, ఉట్టిదే, అదంతా అబద్ధం అండి, అబద్ధం. నువ్వు రక్షింపబడి 15-20 సంవత్సరాలు అయింది, బాప్తిసం పొంది 10 సంవత్సరాలు పైన అయిపోయింది. అయినా బాప్తిస్మం పొందక మునుపు నీ స్వభావం ఏంటో ఇప్పుడు కూడా నీ స్వభావం అలాగే ఉంది. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఏం చేయాలి? నువ్వు ఒక కేక, అయ్యో నేనెంతటి దౌర్భాగ్యుండయ్యా, నీ సన్నిధికి వస్తూనే, ఉపదేశక్రమం వింటూనే, పరిశుద్ధాత్మ ఆత్మ సంబంధమైన వరములను రుచి చూస్తూనే, ఆది అపొస్తల ఉపదేశ క్రమానుసారంగా పెంచబడుతూనే, సత్తువగల సంఘములో ఉన్నతమైన ఉపదేశముల యొద్ద ఉంటూనే పాపము మీద చేయి జీవితం లేని వాడినయ్యా, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను. పౌలయ్య గారు కేక వేశాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుండ్రా బాబు, నేను మీరు పరిశుద్ధుని అనుకుంటున్నారా? కాదో, అయ్యో నేను దౌర్భాగ్యుణ్ణి అన్నాడు పౌలయ్య గారు. అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణి, పాపము మీద నాకు జయ జీవితం లేదు, నేనేది చేయకూడదు అనుకుంటున్నాను అదే చేస్తున్నాను, ఏది చెయ్యాలనుకుంటున్నానో దాన్ని చేయుట నా వల్ల కావటం లేదు. అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణి, అయ్యా ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరము నుండి, ఈ స్వభావము నుండి, నా బుద్ధి నుండి నన్ను విడిపించగలిగిన వాడు ఎవడున్నాడు అని కేక వేశాడు. ఈ రాత్రి నువ్వు కూడా ఒక చిన్న కేకవే. నీ సన్నిధికి వస్తున్నాను కానీ ప్రభు నా స్వభావం మార్చబడలేదు. ఛా, అసలు నేను చచ్చిపోతే రేపు పొద్దున పరలోకానికి వెళ్తానన్న గ్యారంటీ లేదు. ఎందుకయ్యా ఈ భక్తి నాకు? ఒకటి గుర్తుంచుకో, ప్రపంచానికి భవిష్యత్తు లేదు అన్నమాట వాస్తవం. టెక్సాస్ నగరం, అమెరికాలో టెక్సాస్ నగరం పొద్దున తగులుకొని ఇప్పటి వరకు ముంచెత్తి పారేస్తే బిల్డింగ్లు బిల్డింగ్లు కొట్టుకుపోతున్నాయి అమెరికాలో టెక్సాస్ నగరంలో. ప్రళయం వచ్చి పడింది సడన్లీ.
ఎప్పుడు ఎక్కడ ఏమవుతుంది ఎవడికి తెలుసు? తాత్కాలికమైన జీవితంలో ఇంకొక 100 ఏళ్ళు బ్రతుకుతానన్న చింతతో దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నావు. ఎప్పుడు పోతామో తెలియదు, ఎక్కడ పోతామో తెలియదు. కానీ చనిపోక మునిపే మన స్వభావాలు మార్చబడాలి. మన శరీర స్వభావం అనేది తెర పైనుండి కిందకు చిరిగి దేవుడు ఆత్మకార్యం చేయాలి. మన నడిమి చెరగాలి. మన హృదయాంతరంగంలో పరిశుద్ధాత్ముడు కార్యం చేసి మన స్వభావము పూర్తిగా మార్చబడి పరిశుద్ధాత్మ కలిగించే దైవ స్వభావం మనకు రావాలి. దానికోసం నువ్వు చేయాల్సింది ఒకటే, కేకవే. ఏంటి కేకవే? ఆరోగ్యమే మన కేక కాదు, ఆ దేవుడిస్తాడు. నువ్వు వేసినా అయిపోని ఇస్తాడు. మొదట నువ్వు ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకో, నీ ఆరోగ్యం ఆయన ఇస్తాడు, ఐశ్వర్యం ఆయన ఇస్తాడు, నీకు కావలసిన నీ చేస్తాడు. నీ పిల్లలకు ఉద్యోగానికి ఇవ్వాలో, నీకేమివ్వాలో, నీకు ఇల్లు ఇవ్వాలో, వాకిలు ఇవ్వాలో, నువ్వు అడిగితే ఇవ్వడు, నువ్వు అడగపోయినా ఇచ్చేస్తాడు. కానీ నువ్వు మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకో. ఒక్కేకవే, నా స్వభావం మార్చబడాలి ప్రభువా. ఈ సంవత్సరం 50 దినాలు ఉపవాస ప్రార్థన ముగిసేలోపే, ఈ తొలి దినాల్లోనే నాలో ఒక దైవిక స్వభావం రావాలి. నా స్వభావం సమాధి చేయబడాలి. అయ్యా, పాపము మీద, పాపముతో, శరీరాశలతో ఓడిపోతున్న నా జీవితంలో పాపము మీద జయము పొందిన అనుభవము నాకు కావాలి. నీ కృప కావాలి, నీ కృప కావాలని ఒక్క కేక వేయండర్రా. నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు కేక వేస్తే విననేరక వినున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. నువ్వు కేక వేస్తే కదిలిపోటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ హృదయం ఎలా ఫీల్ అయ్యి కేకేసావో అంటాడు. నిజంగా మనస్ఫూర్తిగా కేకే, నాకు వద్దు ప్రభు ఈ స్వభావం, ప్లీజ్ అయ్యా, నా స్వభావం నన్ను గాయపరుస్తుంది, నా స్వభావం నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది, నా స్వభావము రకరకాల సమస్యలకు, శోధనలకు, ప్రతికూలతలకు, అవమానాలకు నలుగురిలో తలదించుకోవటానికి కారణంగా ఉన్న ఈ స్వభావం నాకొద్దు. పరిశుద్ధాత్మ, ఈ స్వభావాన్ని పైనుండి కిందకు చించండి, నా నడిమికి చించండి, నా వల్ల కావటం లేదు, మీరు చేయండి, మీరు చేయగలరు. ఒక్క కేక వేస్తే దేవ స్వభావం పరిశుద్ధాత్ముడికి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు.
This is spirituality. నేను ఒక మాట చెప్తా, వైద్యాలయాలలో వైద్యం దొరుకుతుంది, విద్యాలయాలలో విద్య దొరుకుతుంది, ప్రభుత్వ కార్యాలయాలలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయబడుతున్నాయి. దేవుని నివాస స్థానములో నీకేం దొరకాలి? దేవుడు దొరకాలి, ఆధ్యాత్మికత దొరకాలి. ఆధ్యాత్మికత దొరకపోతే ఉపవాసాలు నీకు వేస్ట్. నీ స్వభావంలో మార్పు రావాలి, అది దేవుడు కోరుకుంటున్నాడు. నీ తెర పై నుండి కిందకు చిరగాలి. అంటే నీకు నువ్వు చించుకోలేవు, మన వల్ల కాదు, దేవుడు చించాలి, నడిమికి చించాలి. దేవుడు ఆ కార్యాన్ని ఎక్కడ చేయాలి? హృదయాంతరంగాల్లో చేయాలి. ఒక కేకేస్తారా? ఏ కేకేస్తారు? కేక్ అంటే ఎట్టుండాలి? అది కేక్ అంటే కేకలాగానే ఉండాలి. హృదయంలో కుమిలిపోవటం కాదు. గొంతెత్తి సిగ్గుపడతాను అనుకోకూడదు. అయ్యో దౌర్భాగ్యుడయ్యా, పాపం మీద జయజీవితం లేనుండయ్యా, ధనాపేక్ష మీద మోజు కలిగిన వాడినయ్యా, ఫలానా పాపం ఇంకా ఇంకా నాలోని ఏలుబడి చేస్తున్న దౌర్భాగ్యురాలనయ్యా, ప్లీజ్ డాడీ నన్ను మార్చు. నా ఇంట్లో ఈ సమస్యలు గల కారణం నేనే, నా స్వభావమే. అందరి ముందు తలదించుకోవడం గల కారణం నా స్వభావమే. అసలు ఇది నాకు వద్దు, నీ దైవిక స్వభావం నాకు కావాలి. ఒక్క కేక వేయండి.